Hi friends, welcome to VL Stitching. ఈరోజు టైం వచ్చేసి 12:45 అయింది చూడండి. ఈ టైం ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మూడు బ్లౌజులు నేను కటింగ్ ఎంతసేపటికి చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. మూడు బ్లౌజుల్ని కలిపి ఎంత టైంకి కట్ చేసి అలాగే స్టిచ్చింగ్ కూడా ఎంతసేపటికి అయిపోతుంది, ఒక్కొక్క బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఎంత టైం పడుతుంది మీరు ఈ వీడియో చూస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది. పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇవ్వాలి, నీట్గా కుట్టివ్వాలి అంటే కనుక ఎంత టైం పడుతుందో ఇప్పుడు వీడియోలో చూడండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టాను అనమాట. ఐరన్ అయితే చేయలేదు, నీట్గానే ఉన్నాయి కాబట్టి నేను ఇక ఐరన్ చేయలేదు. మూడు ఇవి రెండు లైనింగ్లు, ఇదొక లైనింగ్. ఇది తడపాల్సిన అవసరం లేదు, మిక్స్డ్ కాటన్ అనమాట. అందుకోసం నేను దీన్ని తడపకుండానే కట్ చేసి కుడతాను. చూడండి, మూడు లైనింగ్లు మూడు బ్లౌజులు అనమాట. ఈ బ్లౌజులు మూడు కటింగ్ చేయడానికి ఎంత టైం పడుతుందో మీరే చూడండి. మూడు ఒకరివే నార్మల్ బ్లౌజులు అనమాట, రౌండ్ నెక్ బ్లౌజులు. ఈ మూడింటిని ఒకేసారి కట్ చేస్తున్నాను. బ్లౌజ్ కొలిచి మనము మొత్తం మెజర్మెంట్స్ చూసుకోవడానికి 5 మినిట్స్ అయితే పడుతుంది. కటింగ్ చేయడానికి అయితే నాకు ఎంత టైం పట్టిందో చూడండి. మూడు బ్లౌజులు కటింగ్ అయిపోయాయి. ఇప్పుడు టైం ఎంత అయిందో మీరే చూడండి. 1:15, 1:15 అయింది. అంటే అర్ధ గంట పట్టింది అనమాట. 30 నిమిషాల టైం పట్టింది. అలాగే నేను మధ్య మధ్యలో ఇలా ఎంబ్రాయిడరీ మిషన్ కూడా చూస్తూ స్టిచ్చింగ్ చేయాలి. మధ్యలో అంటే గ్యాప్ తీసుకున్నాను. 1:15 అయ్యే వరకు కటింగ్ చేశాను కదా. తర్వాత భోజనం చేసి 2 గంటలకి స్టార్ట్ చేశాను అనమాట. కొద్దిసేపు రెస్ట్ తీసుకుని 2 గంటలకైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి ఎంత టైం పట్టిందో చూడండి. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది, 50 మినిట్స్ పట్టింది అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ 50 మినిట్స్ చూడండి. 2 గంటలకి నేను స్టార్ట్ చేసుకున్నాను. 5 నిమిషాలు వేస్ట్ అయినా సరే మధ్యలో నేను అంటే ఇక్కడ ఎంబ్రాయిడరీ మిషన్ చూసుకొని కుట్టాలి కదా, అందుకని అంటే 50 నిమిషాలు పట్టింది ఒక బ్లౌజ్ కుట్టడానికి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా అయిపోయింది స్టిచ్చింగ్. మధ్య మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటారండి, ఇంకా వాళ్ళతో టైం కొంచెం ఒక 5 నిమిషాలైనా వేస్ట్ అవుతుంది. దాంతో కలిపి నేను టైం చూపిస్తున్నాను. ఇది 3:54 అయింది చూడండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి టైం ఎంత తీసుకునిందంటే 45 నిమిషాలు తీసుకునింది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి. ఇంకా ఓవర్లాక్ ఒకటి చేయాలి. ఓవర్లాక్ చేస్తే ఇక బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఇంకా మూడో బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఎంత టైం పట్టిందో చూడండి. చాలా అంటే తక్కువ టైంలోనే అయిపోయింది మూడో బ్లౌజు. 3:59కి స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు 3:59 అంటే 4 అనుకోండి, 4 గంటలు నేను దారం అంతా ఫిల్ చేసుకుని రెడీ చేసుకోవడానికి ఒక 2 నిమిషాలు పట్టే పడుతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎంతసేపటికి అయిపోయిందో చూడండి, 4:45. అంటే ఈ బ్లౌజు 40 నిమిషాలకి కుట్టాను. ఎలా కుట్టానంటే క్రాస్ బెల్ట్ మామూలుగా అన్నిట్లాగా కాకుండా ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నాను కదా, దీన్ని ఇలా కుట్టాను అనమాట. ఇలా కుట్టడం వల్ల నాకు ఒక 5 నిమిషాలు టైం సేవ్ అయింది, అందుకని మీకు చెప్తున్నాను. ఇలా అయినా కుట్టొచ్చు అనమాట. క్రాస్ బెల్ట్ మనకేమి ఖర్చు బయటకు కనబడకూడదు అంతే, స్టిచ్చింగ్ కనిపించినా పర్లేదు, ఖర్చు మాత్రం బయటకు కనిపించకూడదు. ఓవర్లాక్ కూడా రెడీ అయిపోయింది అనమాట. 45 నిమిషాల్లోనే బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా, ఒక బ్లౌజ్ రెడీ అవ్వడానికి ఎంతసేపు పడుతుంది అనేది. ఇప్పుడు ఈ బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేసుకొని మీకు చూపిస్తాను. 2 బ్లౌజులు అయితే అక్కకి ఇచ్చాను హెమ్మింగ్కి, ఇంకొకటి పింక్ కలర్ది నేనే చేశాను. అన్నీ రెడీ అవ్వడానికి 5:22 అయింది టైము, 5:30 అనుకోండి, 5:30 వరకు పట్టింది అనమాట. అంటే 12:45 నుంచి 5:30 వరకు చేస్తే 3 బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి, కటింగ్ అండ్ స్టిచ్చింగు. ఇంతసేపు కష్టపడినందుకు మనకి ఎంత ఆదాయం వస్తుందో మీకే తెలుస్తుంది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు.